హాయ్ ఫ్రెండ్స్, నేను సత్యాని. ఈరోజు నేను కొబ్బరి లడ్డు అండి, అంటే ముద్ద కడాలు అంటారు, బెల్లంతో చేశాను నేను. మీరు ట్రై చేయండి. ముందుగా కోవా ముద్ద, అది పాలు చిక్కగా తెప్పించుకొని కోవా ముద్ద ఉంచుకుంటాం కదండి, అలా తెప్పించిన కోవా ముద్ద ఇది. ఒక కప్పు కోవా ముద్ద, అందులో ఒక స్పూను బెల్లం వేసుకున్నాను నేను. మీరు కావాలంటే పంచదార వేసుకోవచ్చు, నేను బెల్లం వేసుకున్నాను. ఇలా పాకంలా తీసుకుని అందులోనే యాలకి పొడి కూడా వేసుకొని ఇలా దగ్గరికి వచ్చి తీసేసి పక్కన పెట్టుకోండి. ఇలాగా అందులోని కొబ్బరి కూర, కొన్న కొబ్బరి కూర వేసాను నేను. మీరు ఇంట్లో కోరిన కొబ్బరి కూర వేసుకోండి, చాలా బాగుంటుంది. అందులోనే బెల్లం, టేస్ట్కి తగ్గ బెల్లం వేసి అందులోనే మనం బాదం పప్పు, జీడిపప్పు నూరింది, వేయించేసి నూరింది ఇందులో కలిపేసి ఇలా ఉండలా చేసుకోండి. ముందుగా కొబ్బరి కూరని ఇలా ఉండలా చేసుకొని ఈ కోవా ముద్ద ఉంటుంది కదా, ఈ కోవా ముద్ద దానికి స్టఫింగ్ చేయడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయినా ఎంతో టేస్టీ అయిన కోవా ముద్ద కడలు రెడీ అయిపోయాయి. బెల్లంతో చేశాను, మీరు పంచదారతో కావాలంటే చేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి టేస్ట్. మీరు ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్.